విశాఖలో జోరు వానలకు తడిచి గోడలు కూలిపోతున్నాయి. కంచరపాలెంలో ఇళ్లకు ఆనుకుని ఉన్న రైల్వే గోడ పడిపోయింది. దీంతో కార్లు, బైకులు, కరెంటు పోల్ ధ్వంసమయ్యాయి. పక్కనే వినాయక మండపంలో ఉన్న చిన్నారులు సురక్షితంగా బయటపడ్డారు. ఎడతెరిపి లేని వానలకు ఎప్పుడేం జరుగుతుందోనని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు స్థానికులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
విశాఖలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు చోట్ల గోడలు కూడా కూలి పడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం గవరకంచరపాలెంలో రైల్వే ట్రాక్ ఆనుకుని ఉన్నటువంటి ఒక గోడ కూలి పలు వాహనాలు ధ్వంసం అవడంతో పాటు ఒక విద్యుత్ స్తంభం కూడా నేల కొరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రైల్వే సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, వాళ్ళు ఆ గోడ అంతా కూడా వర్షాలకి రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకి పూర్తిగా తడిచి అది ఒకవైపు ఒరిగి పడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇగో ప్రస్తుతం ఈ కారు కూడా ధ్వంసం అయింది. దీంతో పాటు ఈ కారు కూడా మొత్తం రెండు కార్లు గోడ పడిపోవడంతో ధ్వంసమైనటువంటి పరిస్థితి. ముందు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. ప్రస్తుతం స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు జరిగిందన్న ఇది గోడ కూలిపోవడం?
7:30 8:30 మధ్యలో జరిగింది. ఇప్పుడు మున్సిపాలిటీ కొళాయిలు కూడా వస్తాయి. సో ఇప్పుడు పబ్లిక్ లేని టైం వినాయక చవితి ఉండడం వల్ల ఇప్పుడు ఇక్కడ బైక్ పార్కింగ్ చేస్తుంది అంతా ఉంటారు.
పిల్లలు కూడా ఎక్కువ మంది ఉంటారు కదా, అక్కడ ఎవరైనా ఉన్నారు అప్పుడు?
పిల్లలు కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు పందిరిలో ఉన్నారు. లక్కీగా పందిరికి అంత డ్యామేజ్ కాలేదు, వీళ్ళే ఉన్నారు పిల్లలు. ఈ ఇటుపక్క ఇప్పుడున్న కనిపిస్తున్న వెహికల్స్ అన్ని కూడా ఇటుపక్కే ఉండేవి. వినాయక చవితికి వినాయకుడికి అడ్డుగా ఉంటాయని చెప్పేసి అటుపక్క పెట్టడం జరిగింది. లేకపోతే ఈ బైకులు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతున్నాం.
గతంలో ఎప్పుడు జరిగిందా ఇలాంటి వర్షాలకి జరగదా?
ఇప్పుడు ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు సార్. ఇంతకుముందు గతంలో చిన్న పగుళ్ళు వస్తే దాన్ని మళ్ళీ మరమ్మతు చేశారు. ఇప్పుడు కూడా కొంచెం స్పందించి వర్షం కొంచెం అదుపులోకి వచ్చిన తర్వాత మా గోడ కట్టిస్తే బాగుంటుందని.
మరి వాహనాలు అన్ని కూడా ఆ గోడ మొత్తం కూలి పడిపోవడంతో ఈ విధంగా వాహనాలు కింద పడి నుజ్జు నుజ్జు అయినటువంటి పరిస్థితి. రానున్న 24 గంటల పాటు కూడా భారీ వర్ష సూచన ఉన్నందున ఇటువంటి ప్రమాదకరమైనటువంటి కూలిపోయే స్థితిలో ఏవైనా కట్టడాలు కానీ ఇలాంటి గోడలు ఏమైనా ఉంటే దానికి ఆనుకుని ఉండొద్దని చెప్పేసి అధికారులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం గవరకంచరపాలెంలో జరిగినటువంటి ఏదైతే విశాఖలో కురుస్తున్నటువంటి వర్షాలకి గవరకంచరపాలెంలో రైల్వే గోడ కూలి ఈ విధంగా పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. మరోవైపు విద్యుత్ పోల్ కూడా నేలకొరిగినటువంటి కొద్దిగా పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటిని కూడా పునరుద్ధరించి మళ్ళీ తీసుకొచ్చేసరికి కాస్త సమయం పట్టొచ్చు. అయితే గోడ కూడా అలా చాలా వరకు పొడగుండడంతో ఏ క్షణాన్న కూలిపోతుందో తెలియని పరిస్థితి ప్రస్తుతం మనకి కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, Visakha.